Good evening. నా పేరు సైఫుల్లా. మా ఊరు కల్లూరు, దొరవారిసత్రం మండలం. నా విద్యాభ్యాసం అంతా నాయుడుపేటలో జరిగింది. సిక్స్త్ నుంచి డిగ్రీ వరకు నాయుడుపేటలో చదువుకున్నాను. అన్ని గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్సే. ఆ తర్వాత పీజీ వీఆర్సీలో చేశాను. పీజీ తర్వాత జాబ్లోకి ఎంటర్ అయ్యాను. 2011లో నారాయణలోకి ఎంటర్ అయ్యాను. ధనలక్ష్మీపురం కేజీకే కళ్యాణ మండపం ఎదురుగా సిబిఎస్ఈ హాస్టల్లో కెమిస్ట్రీ ఫ్యాకల్టీగా జాయిన్ అయ్యాను. స్టిల్ అక్కడే వర్క్ చేస్తున్నాను 13 ఇయర్స్ నుంచి. సో ఈ మధ్యలో 2020-22 విద్యా సంవత్సరంలో బీఈడీ చేశాను. బీఈడీ చేసిన తర్వాత పోయిన సంవత్సరం లాస్ట్ ఇయర్ అక్టోబర్లో టెట్ నోటిఫికేషన్ వదిలారు. ఆ దసరా హాలిడేస్లో కూర్చొని టెట్కి ప్రిపేర్ అయ్యాను. జస్ట్ ఒక 5 డేసే ప్రిపేర్ అయ్యాను. ఎగ్జామ్ రాశాను. నాకు 96.75 మార్క్స్ వచ్చాయి. సో ఆ మార్క్స్ చూసి మా ఆవిడ ప్రోద్బలంతో స్ఫూర్తి కోచింగ్ సెంటర్లో చేరాను. సో ఇక్కడికి వచ్చిన తర్వాత ఎన్నో అనుభవాలు. సో స్ఫూర్తి కోచింగ్ సెంటర్ డైరెక్టర్ గారు వెంకటేశ్వర సార్ మమ్మల్ని ఎన్నో విధాలుగా చాలా చక్కగా గైడ్ చేశారు. మంచి ఉపాధ్యాయుల చేత పాఠాలు చెప్పించారు. మాకు physics state fame faculty Ramu sir దగ్గర పాఠం చెప్పించారు. అదేవిధంగా chemistry retired degree college lecturer Alluraya sir దగ్గర పాఠాలు చెప్పించారు. అదేవిధంగా చంద్ర సార్ దగ్గర, శివయ్య సార్ దగ్గర కూడా స్కూల్ సిలబస్ అంతా చెప్పించి, సో మమ్మల్ని అన్ని విధాల అన్ని కార్నర్స్ కవర్ చేసి చాలా చక్కగా తీర్చిదిద్దారు. సో అంతకంటే మెథడాలజీ విషయానికి వస్తే యాక్చువల్గా నాకు డిఎస్సి ఇవన్నీ నాకు అంతగా అవగాహన లేదు. సో స్ఫూర్తిలో జాయిన్ అయ్యాను అంతే. దాని తర్వాత మెథడాలజీ, సైకాలజీ ఇవన్నీ నాకు తెలీదు. కానీ మెథడాలజీ మీద ఒక మంచి గ్రిప్ వచ్చింది. దానికి కారణం మా డైరెక్టర్ వెంకటరాజు సార్. మాకు డైరెక్టర్ వెంకటరాజు సారే మెథడాలజీ చెప్పారు. చాలా చక్కగా చెప్పారు. ప్రతి కార్నర్ కవర్ చేశారు. నేను సార్ నోట్స్లే చదివాను. మెథడాలజీ కానీ, ఫిజిక్స్ కానీ, కెమిస్ట్రీ కానీ ఓన్లీ నోట్బుక్సే చదివాను. టెక్స్ట్ బుక్స్ కూడా అంతగా ఏం చదవలేదు, ఓన్లీ నోట్బుక్సే చదివాను. కానీ కొంచెం బిట్స్ ప్రాక్టీస్ చేశాను. సో తర్వాత డిఎస్సి ఎగ్జామ్ రాశాను. నాకు 75.40 మార్క్స్ వచ్చాయి. సో నిన్న వదిలిన మెరిట్ లిస్ట్లో 16th ర్యాంక్లో ఉన్నాను. సో నా ఈ సక్సెస్ కారణం ఖచ్చితంగా స్ఫూర్తి కోచింగ్ సెంటర్ అని చెప్పుకుంటాను. So thank you Venkateswara sir to make me as a school assistant physical science teacher. Thank you sir, thank you very much.